నమస్తే, మీరు చూస్తుంది AGNI24TALKS. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని karthikapournima సందర్భంగా కన్నుల పండుగ నిర్వహించారు. మార్కాపురం పట్టణంలోని శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి ఆలయం ఎదుట రహదారిపైన shivalayam Bazar మహిళా మండలి ఆధ్వర్యంలో మార్కాపురం పురోహితులు జొన్నపట్ల రాము శర్మ నేతృత్వంలో కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శివకేశవులకు భేదం లేదంటూ కార్తీక మాసం ఇద్దరికి కూడా ప్రీతిపాత్రమైందంటూ రాము శర్మ తెలిపారు. భక్తులు ప్రత్యేకంగా పూజలు నిర్వహించి అనంతరం అక్కడ దీపాలు వెలిగించారు. కోటి దీపోత్సవ ప్రాముఖ్యతని సందర్భంగా రాము శర్మ వివరించారు. ఈ యొక్క కార్యక్రమంలో shivalayam Bazar మహిళా మండలి మహిళలు పాల్గొని ఈ యొక్క దీపాలు వెలిగించి వారి మొక్కులు తీర్చుకున్నారు. కార్యక్రమాన్ని పట్టణవాసులు పెద్ద ఎత్తున వచ్చి తరలివచ్చి తిలకించారు.
నమశివాయ పరమేశ్వర. ఈరోజు karthikapournima సందర్భంగా shivalayam Bazar మహిళా మండలి వాళ్ళందరూ కూడా కలిసి ఈ shivalayam బజార్లో ఈశ్వరుని యొక్క అనుగ్రహము, శివకేశవులకు భేదము లేదన్నట్టుగా ఈ కార్తీక మాసములో ఆ యొక్క శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోర్ విష్ణోశ్చ హృదయకం శివ అని. కాబట్టి ఆ శివకేశవులిద్దరినీ కూడా ప్రతిష్ఠింపజేసి అందరి చేత కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మహావైభవోపేతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. దీనికి ఈ shivalayam Bazar మహిళా మండలి వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఆ స్వామివారికి, శివుడికి, ఈశ్వరుడికి, కేశవుడికి భేదము లేదన్నట్టుగా పూజ అర్చన జరిపించి ఆ తర్వాత వచ్చిన భక్తులందరి చేత కూడా దీపోత్సవ కార్యక్రమం నిర్వర్తించడమైనది. ఈ దీపోత్సవ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుడు, ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం.
Thank you for watching agni24talks.